నల్గొండలో మదర్ తెరిసా గృహాన్ని సందర్శించిన జోసెఫ్ మేరీ అమ్మగారు. మదర్ తెరిసా సేవా స్ఫూర్తిని కొనసాగిస్తున్న మూడో ప్రపంచ మదర్ తెరిసా సంస్థల అధినేత్రి జోసెఫ్ మేరీ అమ్మగారు గురువారం నల్గొండలోని మదర్ తెరిసా గృహాన్ని సందర్శించారు. పేదలు, అభాగ్యులు, అనాథలు, కుష్టు వ్యాధిగ్రస్తులకు ఆశ్రయం, భోజనం, వస్త్రాలు, వైద్య సహాయం అందించిన మదర్ తెరిసా సేవలను కొనసాగిస్తూ మదర్ తెరిసా సంస్థలు సేవలందిస్తున్నాయి. ఈ సంస్థల ఆధ్వర్యంలో నల్గొండలోని నిర్మల హృదయ మందిరంలో సుమారు 60 మంది మతి స్థిమితం లేని అనాథలకు ఆశ్రయం కల్పించి సేవలు అందిస్తున్నారు. ఈ సేవా కార్యక్రమాల పర్యవేక్షణ కోసం నల్గొండకు వచ్చిన మదర్ తెరిసా పీఠాధిపతి జోసెఫ్ మేరీ అమ్మగారిని కలుసుకొని ఆమె ఆశీర్వాదాలు పొందటం ఎంతో ఆనందదాయకమని ప్రముఖ నేత్ర వైద్య నిపుణుడు, మాజీ తెలంగాణ రాష్ట్ర ఐఎంఏ ఉపాధ్యక్షుడు డాక్టర్ ఏసీహెచ్ పుల్లారావు, ప్రముఖ చర్మ వైద్య నిపుణురాలు డాక్టర్ అనితారాణి పసల శివరయ్య తెలిపారు. ఈ సందర్భంగా సేవ అంటే మదర్ తెరిసా, మదర్ తెరిసా అంటే సేవ అన్న భావనను జోసెఫ్ మేరీ అమ్మగారు విపులంగా వివరించారు. అనంతరం ఆమెను ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ పుల్లారావు, డాక్టర్ అనితారాణి, శౌరయ్య, పుష్ప డేనియల్, సునీత, ఆరోగ్య, సుధాతో పాటు వారి కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.